Elementary school head master Sudhakar Reddy గారికి స్వాగతం, సుస్వాగతం.
మంగళారతులు కడుపులో బంగారు దారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పాటలే పాడుతా జై తెలుగు తల్లి.
నిజంగా ఈ ప్రపంచంలో ఒక బిడ్డ యొక్క మంచిని మేలును కోరేటటువంటి ఏకైక వ్యక్తి తల్లి, తర్వాత తండ్రి. పిల్లలు ఎంతో నవ్వుతూ వాళ్ళ అమ్మలను ఇష్టంగా పూజించుకుంటున్నారు. ఎంతో గొప్ప స్థానాన్ని కలిగినటువంటి తల్లులు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు.
మరియు పిలిచిన వెంటనే వచ్చేసిన విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, పత్రికా విలేకరులకు మరియు పుర ప్రముఖులకు నా యొక్క నమస్సుమాంజలు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల
అభ్యాసం అందిస్తే ఉత్తమ భావి భారత పౌరులుగా నిలుస్తారు. భవిష్యత్తు తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర. సర్వేపల్లి రాధా.
20,000 పెట్టి డ్రెస్ ఇచ్చాను సార్. Big big claps.
ఇది అందరికీ మంచి ఇన్స్పిరేషన్. మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత, వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. అంతఃకరణ శుద్ధిగా ఇవన్నీ పాటిస్తే మన పిల్లల భవిష్యత్తు అద్భుతం.